కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులపై మున్సిపల్ కమిషనర్ వేధింపులు ఆపాలని సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి ఆర్ నరసింహులు, నగర అధ్యక్షులు వై నగేష్ డిమాండ్ చేశారు. సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి ఆర్ నరసింహులు మాట్లాడుతూ కర్నూలు నగరము చాలా పెద్ద నగరము కార్పొరేషన్ అయిన నాటి నుండి శివారు ప్రాంతాల్లో కొత్త కాలనీలు పెరిగి నగర జనాభా విపరీతంగా పెరిగి 6 లక్షల నుండి 8 లక్షల వరకు జనాభా పెరిగి మున్సిపల్ అధికారులకు పెను సవాలుగా మారిందన్నారు. కాంట్రాక్టు పద్ధతిలో గతంలో వైసీపీ ప్రభుత్వం తీసుకున్న కార్మికులను తొలగించి వారి స్థానంలో తెలుగుదేశం వారి తరపు కార్మికులను నియమించడం వలన పాత కార్మికులు నష్టపోయి వారి కుటుంబాలు వీధిన పడుతున్నాయన్నారు.
మున్సిపల్ కార్పొరేషన్ లో ఉంది. గత 10 సంవత్సరాల నుంచి కూడా మున్సిపల్ శానిటేషన్ కి సంబంధించి క్లీనింగ్ చేయించే దాంట్లో కానీ, ఈ పార్కుల డెవలప్మెంట్ దాంట్లో కానీ, ఇట్లాంటి దాంట్లో ఏ ఒక్కరిని కూడా తీసుకోకుండా ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు, మరి ముఖ్యమంత్రి గారు కూడా వచ్చే నెల 1వ తారీఖు నుంచి క్లీన్ గా కనపడాలి, ఒక పేపర్ కానీ ఒక చెత్త కానీ కనపడకూడదు అనేటువంటి ప్రకటనలు చేస్తున్నారు. ఆ ప్రకటనల వరకే ఉంటే పనులు పూర్తి కావు, ఎక్కడ చెత్త లేకుండా ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏమంటే, చాలా కాలంగా మున్సిపల్ సిబ్బందిని కొత్త వాళ్ళని నియమించకుండా ఉంటున్నారు. చాలా మంది అనారోగ్యం చేత మరణిస్తున్నారు, కొంతమంది రిటైర్ అయిపోయినారు. ఇట్లా రిటైర్ అయిన పోస్టులు ఫిలప్ చేయడం లేదు, అట్లా చనిపోయిన వాళ్ళ పోస్టులు ఫిలప్ చేయడం లేదు. నగరాలు చాలా విస్తృతంగా పెరిగిపోయి శివారు ప్రాంతాలన్నీ కూడా చాలా కొత్త కాలనీలు ఏర్పడినాయి. ఆ కాలనీలో ఇట్లా విస్తారంగా కార్పొరేషన్ చాలా దూరంగా పెరిగిపోయి దాదాపు 8 లక్షలు 7 లక్షలకు పైగా ఈరోజు జనాభా మున్సిపల్ కార్పొరేషన్ లో ఉంది. మరి ఇట్లాంటి కార్పొరేషన్ లో పాత సిబ్బంది మాత్రమే పనిచేస్తే సరిపోదు. కాబట్టి కొత్తగా సిబ్బందిని వెంటనే ఈ శానిటేషన్ డిపార్ట్మెంట్ లో కొత్తగా తీసుకోవాలా. అట్లే చనిపోయిన వారి ప్లేస్ లో కూడా కొత్త వాళ్ళని.